अभिनंदन करो, उतना कम है।
ఘోరం
मेरे साथ बोलिए, भारत माता की। दोनों हाथ ऊपर करके मुट्ठी बंद करके बोलिए, भारत माता की, भारत माता की, भारत माता की। साथियों, यहां आने से पहले मैं कोलकाता में एक कार्यक्रम में था। वहां मैंने भारत सरकार की अनेक विकास परियोजना, Kolkata metro, Pune metro, Kochi metro, Agra metro और नमो भारत ट्रेन से।
ఓకే.
నిన్న అడిగిండు మాకు రేసు.
మేరంపల్లి మమత. మేరంపల్లి మమతను సన్మానించవలసిందిగా జిల్లా రాష్ట్ర
ఓకే, ఇంకోసారి దండం పెట్టాలి.
మన పట్టణ మహిళా మోర్చా అధ్యక్షురాలు దూశెట్టి మమత గారిని సన్మానించవలసిందిగా.
ఇదంటనే అంటాను ఏదద్దా?
తరువాత మహిళ కండక్టర్గా సేవలు అందిస్తున్న అరుణ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
చెప్పండి. ఓకే, పంపించండి.
వరుస పెట్టుకోకండి.
పట్టణ మహిళా ఉపాధ్యక్షురాలు.
పట్టణ మహిళా మోర్చా ఉపాధ్యక్షురాలు పిండేరు భానుప్రియ గారు.
గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు, ఈ రోజున మన దేశం ఇంత శాంతి భద్రతలతో, ఇంత రక్షణతో మనం ఇంత భద్రంగా జీవిస్తున్నామంటే దానికి ఏకైక కారణం భగవత్ సమానులు, దైవాంశ సంభూతులు ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారు మన మహిళలందరినీ కూడా ఉద్దేశించి ఈ రోజున ముందస్తుగా మహిళా దినోత్సవం సందర్భంగా మార్చి 8 మహిళా దినోత్సవం ముందస్తుగా వారు మహిళలందరినీ కూడా ఉద్దేశించి, భారతదేశ మహిళలందరినీ ఉద్దేశించి ఈ రోజున వారు వర్చువల్గా అందరితో కూడా మాట్లాడడం జరిగింది.
ఫోన్ కెమెరా దగ్గర పెడితే మొత్తం చుక్కలు చుక్కలు చుక్కలు.
మన జగిత్యాల పట్టణంలో కూడా ఈరోజు వారి సందేశాన్ని అందరూ వినే విధంగా ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి వికేపీ ఫంక్షన్ హాల్లో ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. మా పట్టణ అధ్యక్షులు రంగు గోపాల్ గారికి, అదేవిధంగా సెక్రటరీ గారు రాజు గారికి, మరియు మా కమిటీ సభ్యులందరికీ, మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ముందుండి చూసుకున్నటువంటి పట్టణ మహిళా మోర్చా అధ్యక్షురాలు మమత గారికి, భాను గారికి, అదేవిధంగా మధురిమ గారికి, మా టీం అంతా ఉన్నారు. మరి కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు భాగ్యక్క గారికి, పుష్ప గారు ఉన్నారు, లక్ష్మి గారు ఉన్నారు, కవిత గారు ఉన్నారు.
రాదు జూమ్ ఎక్కిన.
వీరందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. మరీ ముఖ్యంగా ఇక్కడికి ప్రత్యేక ఆహ్వానితులుగా ఇచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు సంఘ్ ప్రముఖ వైద్యులు డాక్టర్ శంకర్ గారి సతీమణి గారు, మరియు మహిళా అభ్యుదయవాది అయినటువంటి ఉమా గారు, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు కవయిత్రి, రచయిత, మహిళలు సంక్షేమం గురించి అనుక్షణం తపన పడేటటువంటి వ్యక్తి, మాకు ఆత్మీయులు గౌరవనీయులు మీనాక్షి గారు, వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మాకు సేవికా సమితి నుంచి గౌరవనీయులు సేవికా సమితిలో సేవలు అందిస్తున్నటువంటి మా కవోష్ణ గారు, వదనమ్మ గారు, అదేవిధంగా స్వప్న గారు, సేవికా సమితి మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియ.
వాణి, పద్మ,
సరిపోతుంది ఫ్రెండ్,
జ్యోతి,
సరిపోతుంది ఫ్రెండ్.
చాలు. నేను కూడా కొట్టిన కొన్ని చేతి నొత్తుంది దించిన.
సౌజన్య,
ఓదే కాకుండా ఒక లవలవ ఉన్నారు ఎగిన మన మన మొత్తం డిలీట్ కొట్టి.
విజయ అక్కయ్య గారు.
మన భారతీయ జనతా పార్టీ పైన అభిమానంతో మహిళా మనులందరూ మహిళా దినోత్సవం రోజు
వివిధ వార్డుల నుంచి వచ్చి ఓ ఆడబిడ్డ పోరాడుతూ ఉంది. మోదీ గారి సంక్షేమం, అభివృద్ధి పథకాలకు ఆకర్షితులై తను పార్టీలోకి వచ్చి తను కొట్లాడుతూ ఉంది, పోరాటం చేస్తూ ఉంది. తనతో పాటు మేము కూడా ముందుకు కదిలి ఒక గొప్ప వసుదైక కుటుంబంలో, బీజేపీ అంటేనే ఒక కుటుంబం, బీజేపీ అనే కుటుంబంలో మేము కూడా కుటుంబ సభ్యులం అవుతాము, మేము కూడా మా మా ప్రాంతాలలోని ప్రజలకు సేవ చేసుకుంటామని ఈ పార్టీలోకి, భారతీయ జనతా పార్టీలోకి విచ్చేసినటువంటి మా మహిళా సోదరి మనులందరికీ కూడా హృదయపూర్వక స్వాగత సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను.
బ్యాక్గ్రౌండ్ వాల్ ఉంది కదా, డిస్టర్బ్ అవుతుంది. ఎంత వేసినా కాడికి కాదు.
అందరికీ కూడా hearty welcome to our family.